చుండగా తండ్రి నాతోనూ మాతోనూ మీరు మాట్లాడండి తండ్రి. ఏ మాటలు అయితే తండ్రి ప్రభా మా ఆత్మీయ జీవితాలకు అవసరమో తండ్రి ఆ మాటలు మీరు పలకండి ప్రభా, సహాయము చే తండ్రి. నన్ను నా ఎంత ప్రభా నా నాకు తోడుగా ఉండండి, మీ ఆత్మను కుమ్మరించండి ప్రభా. నాకు తోడుగా ఉండి తండ్రి ప్రారంభం నుండి ముగింపు వరకు మీ ఆత్మను కుమ్మరించమని, సహాయము చేయమని, కృప చూపించమని, బలపరచమని ప్రాధేయపడుతూ బ్రతిమాలుకుంటూ సమస్తం మీకు అప్పగించుకుంటూ నా యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ముందుగా పరలోకమందున్న క్రీస్తు రక్షకుడు అయిన దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. వేదిక మీద ఉన్న సేవకుల గారికి నా వందనాలండి. చేరువచ్చిన చిన్నారులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ప్రభు పేరట నా వందనాలండి. ఇప్పుడు కొద్దిగా మాటలు మీతో ధ్యానించడానికి దేవుడు ఈ సమయాన్ని ఇచ్చారు. మరొకసారి దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. ఈ భూమి మీద ప్రపంచవ్యాప్తంగా చాలా కుటుంబాలు ఉన్నాయండి. మరి ప్రతి కుటుంబము కూడా దేవుడి ద్వారా ఈ భూమి మీదకి వచ్చినాయండి. మరి తల్లి తండ్రిని, బిడ్డలని మరి కుటుంబములో ఇలా ఉంటారు. అత్తయ్య అని, మామయ్య అని, తల్లిదండ్రులని ఉంటారండి. వారు తల్లి మరి బిడ్డ శరీర ప్రకారంగా అయితే చూస్తే అండి, తన పై శరీరాన్ని బట్టి ఈ అవసరాలు ఉన్నాయి నా బిడ్డ కానీ ఆలోచిస్తుందండి తల్లి. మరి తండ్రి కూడా ఒక బాధ్యతగా తీసుకుంటారండి. అలాగే బిడ్డల్లో హృదయంలో ఏదుందో తల్లిదండ్రులకైతే తెలియదండి. అలాగే తల్లి పడుతున్న కష్టము, ఆ కుటుంబంలో పడుతున్న వేదన, ఉదయకాలం నుండి సాయంత్రం వరకు బిడ్డల్ని మరి చూసుకోవడానికి ఎంతగానో కష్టపడుతుంది. మరి తండ్రి అయితే బయటికి వెళ్ళి కష్టపడుతూ ఇంట్లోకి ఏదైతే కావాలో అది తీసుకొస్తారు. అలాగే ఆ కుటుంబంలోనూ ఎన్నో రకాలుగా మరి అలాగే సహోదరులు ఉంటారు, మరి అన్నదమ్ములు ఉంటారు, అక్కా చెల్లెళ్ళు ఉంటారు, అలా అనేక హృదయాలతో ఉంటారండి. ఆ హృదయాలలోనూ మరి పై శరీరముగా బంధాలు బంధాలుగా ఉన్న ఆ బంధాన్ని బట్టి మనం ఆలోచిస్తాం కానివ్వండి, మరి మనలో హృదయాన్ని మాత్రం ఎవరు కూడా గ్రహింపలేరండి. ఆ హృదయాన్ని గ్రహించాలంటే దేవుడు ఒక్కడే అండి. మనం ఎన్న ఏదైనా అవసరమైతే తల్లిదండ్రులను అడుగుతాం, అలాగే తోడబుట్టిన వారిని అడుగుతాం. ప్రతి ఒక్కరూ అవసరానికి మనం మాట్లాడుకుంటాం. అది అవసరానికి సహాయాన్ని బట్టి మనం మాట్లాడుకుంటామండి. ఆ సహాయం చేస్తే మనం ప్రేమిస్తాం, సహాయం చేయకపోతే ద్వేషిస్తామండి. అలాగే మరి బంధువులైనా స్నేహితులైనా ఒక సహాయము చేస్తారంటే అది ధనాన్ని బట్టో ప్రతి ఒక్క ఏదో సమస్యను బట్టో సాయం చేస్తారండి. కానీ హృదయాన్ని పరిశీలించే దేవుడు పరలోకమున్న తండ్రి అండి. మరి ప్రతి ఒక్కరిని మరి హృదయాలు పరిశీలించే దేవుడు ఒక్కడే అండి. ఆ దేవుడు కుటుంబంలో ఒక్కొక్కరిని మరి పరిశీలించుకుని ఏర్పాటు చేసుకుని ఆయన సన్నిధిలో నిలబెడతారండి. మరి ప్రతి ఒక్కరును మనంతట మనమే దేవుడి పిలుపుకి మనం వచ్చామండి? లేదు కదండి. దేవుడు పిలిచారు, మనల్ని ఏర్పాటు చేసుకున్నారు, ఆయన గొప్ప రక్షణ మనకు దయచేశారండి. మరి దయచేసిన మనము మనము ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి అని క్రమం నేర్పుతుందండి. ఆ క్రమం మరి లోకంలో ఉండినైతే దేనిలోనూ కూడా మనకి తెలియదండి. ఆ క్రమం ఏంటంటే జీవగ్రంథమందు దేవుడు ప్రతి క్రమం కూడా మనకి నేర్పించాడు. ఒక మనసు, దేవుడి మనసంతా ఈ జీవగ్రంథములో మనకి ఉంచారండి. ఈ జీవగ్రంథం అంతా దేవుడి మనసే అండి. ఒక దేవుడు నేర్పించింది మనకి ఏంటని మనం ఆలోచిస్తే అండి, దేవుడు మనకి ముందుగా వ్రాసించిన మాట ఏంటంటే, దేవుడు అబద్ధం ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, పాపము నుండి బయట వేయడానికే మనల్ని ఎంతగానో ప్రేమించారండి. కానీ మనము పాపముతో హృదయాన్ని గూడి కట్టుకున్న ఎన్నో ఉన్నవి. అవి తొలగించి దేవుడంటే మనం తెలుసుకోవాలంటే జీవగ్రంథం దగ్గరికి వస్తేనండి మనకు తెలుస్తుందండి. ప్రతి హృదయాన్ని పరిశీలించే తల్లిదండ్రుల వల్ల కాదండి, అలాగే బిడ్డల వల్ల కూడా కాదండి, ఎవరి వల్ల కాదు, మన బంధువుల వల్ల అవదు, మన స్నేహితుల వల్ల కూడా అవదండి. మరి కుటుంబంలో ఒక్కరు తెలుసుకున్నారంటే ఆ కుటుంబంలో మనం, నేను ఒకదాన్ని తెలుసుకుంటే అది గొప్పతనం కాదు కదండి. ప్రతి ఒక్కరిని నా ఇంట్లో కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడి సన్నిధికి నడిపించాలండి. మనం ఈ జీవగ్రంథంలో నుండి మనం ధ్యానించుకోవచ్చండి. రెండో సమూయేలండి, ఏడో అధ్యాయం అండి, పద్దెనిమిదో వచనం అండి.
దావీదు రాజు
చదవమ్మ,
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుని ఇలాగ మనవి చేసెను.
చదవండి.
నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను అంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడనైన నా సంతానమునకు కలగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు.
చాలమ్మ.
దావీదు కొరకు మనం ధ్యానించుకుందామండి. దావీదు గారు దేవుడికి ఇష్టమైన మనుషుడండి, దేవుడికి ఇష్టమైన కుమారుడండి. దావీదు శత్రువులు తరిమేరండి. మరి చంపాలని, ద్వేషించాలని, దూషించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారండి. అయినప్పటికీ దావీదు గారు మరి అవన్నిటిని, శ్రమల్ని, ఇబ్బందుల్ని ఎన్ని తొలగించుకుని తన కుటుంబాన్ని సన్నిధిలో కట్టుకున్నారండి. సన్నిధిలో కట్టుకుని నేను ఎంతటి వాడను అని అంతటి దావీదైన మహారాజు దేవుడు సన్నిధిలోను నేను ఏ పాటి వాడను, నన్ను ఇంతగా హెచ్చింపు చేస్తున్నావని దేవాది దేవుడికి సన్నిధిలో మోకరించి ఆరాధిస్తున్నారండి. అట్టి రీతిగా మన జీవితాలు కూడా కుటుంబములు కుటుంబాలుగా మరి సన్నిధానంలో మనం కట్టుకోవాలండి. దావీదు ఎంతగానో మరి ఒకసారి కూడా చంపేయాలని శత్రువులు తరిమినప్పటికీ, మరి అపవాది క్రియలు ఉన్నప్పటికీ దేవుడు ఎంతగానో తనని బలపరిచి తన కుటుంబాన్ని తన సన్నిధిలో కట్టుకున్నారండి. యెహోషువ రెండో అధ్యాయం అండి, పద్దెనిమిదో వచనం చూసి ధ్యానించుకుంటారండి.
నీవు మమ్మును
చదువు
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారములలో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
చాలు. ఇక్కడ అహాబు స్త్రీ అన్న ఒక ఆమె కోసం నేను ధ్యానిస్తున్నానండి. నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరు నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చెను. రాహాబు వేషండి లోకములో ఉన్నదండి ఆమె. లోకంలో ఇష్టానుసారంగా హీన స్థితిలో ఉన్న ఆమె మరి దేవుని ఆ సంకల్పాన్ని బట్టి వారు తన రక్షింపబడ్డదండి. తన కుటుంబం వారు అందరినీ కూడా రక్షింపబడ్డదండి. లోకములో ఉన్నదంతా విడిచిపెట్టి తాను మరి ఏదైతే ఎంచుకుందో అది దేవుడి పట్ల దేవుడి సంకల్పాన్ని నెరవేర్చిందండి. తన కుటుంబాన్ని తన ఏ రీతిగా కట్టుకున్నారో అండి ఆ రీతిగా కూడా మన కుటుంబాన్ని కట్టుకోవాలండి. అలాగే యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయం అండి.
యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనమండి. నా ఇంటి వారను యెహోవాను సేవించదను అనెను. ఇక్కడ ఎవరంటే అండి, యెహోషువ గారు చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా దేవుడికి దూరముగా ఉన్నారు. వారి హృదయాలు దేవుడికి దూరంగా ఉన్నప్పటికీ యెహోషువ గారు నేనును నా ఇంటి వారును దేవుణ్ణి సేవించుదము అని ధైర్యంగా వారు మాట్లాడుతున్నారండి. ఆ రీతిగానే నేను ఇప్పటి వరకు ఉండి మూడు కుటుంబాల కోసం నేను మాట్లాడి ఉన్నాను. ఆ మూడు కుటుంబాలు కూడా ఎలా ఉన్నాయండి దేవుడి పట్లండి? ఎలా ఉన్నాయండి? దేవుడి దృష్టిలో మంచి విశ్వాసము కలిగింది వారు. దావీదు గారు, యెహోషువ గారు, అలాగే అహాబు వేశ్య స్త్రీ ఆమె కూడా వారంతట వారు రక్షింపబడక వారి కుటుంబాలను కూడా రక్షించుకుని వారి కుటుంబాలు సన్నిధిలో ఉన్నాయండి. అటు రీతిగా మనము కూడా దేవుడి పట్ల విశ్వాసం ఉంచి బలమైన విశ్వాసము కలిగి వారు వారు మరి ఏ రీతిగా వారి కుటుంబాలు రక్షింపబడి ఉన్నారో మనము కూడా అలాగే దేవుడి పట్ల విశ్వాసము కలిగి బలము కలిగి జీవించాలండి. ఈ కొద్ది మాటలు ముగిస్తున్నానండి. మీ అందరికీ వందనాలండి. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా యేసయ్యా. ఇప్పటి వరకు తండ్రి మీ మాటలు ధ్యానించడానికి ఇచ్చిన ఈ ధన్యతను బట్టి ప్రభువా మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు ప్రభువా. మరి నైనా దావీదు గారి కుటుంబము తండ్రి, మరి నైనా యెహోషువ కుటుంబము గారు తండ్రి, వారు నాయన తండ్రి మీ పట్ల విశ్వాసము కలిగి బలము కలిగి నిలబడి ఉన్నారు. అట్టి రీతిగా మా కుటుంబాలు మా హృదయాలు కూడా తండ్రి మీలో జీవించుటకు సహాయం చేయమని, కృప చూపించమని, బలపరచమని ప్రాధేయపడుతూ బ్రతిమాలుకుంటూ సమస్తం మీకు అప్పగించుకుంటూ నా యొక్క చిన్ని ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
మీ అందరికీ వందనాలండి.